హలో ఫ్రెండ్స్, నమస్తే. అరవై ఐదేళ్ల వయసులో రాజేంద్రప్రసాద్‌తో జయప్రద ప్రేమ. టాలీవుడ్ ప్రముఖ నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మాణంలో మనసంతా నువ్వే, నేనున్నా లాంటి సూపర్ హిట్ సినిమాలు తెరకెక్కించిన విఎన్ ఆదిత్య దర్శకత్వంలో love at sixty five cinema రాబోతుంది. ఇందులో మెయిన్ లీడ్స్గా రాజేంద్ర ప్రసాద్తో పాటు అలనాటి హీరోయిన్ జయప్రద నటించబోతున్నారు. అరవై ఐదేళ్ల వయసులో వీరిద్దరి మధ్య కలిగే ప్రేమ నేపథ్యంలో love at sixty five cinema ఉండబోతుంది. ఈ సినిమాలో కార్తీక్ రాజు, సునీల్, అజయ్ తదితరులు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. తాజాగా ఈ love at sixty five cinema trailer release చేశారు. ట్రైలర్ ఆద్యంతం ఫన్నీగా సాగింది. చివరిలో కొంచెం ఎమోషన్ కూడా చూపించారు. రాజేంద్ర ప్రసాద్, జయప్రద అరవై ఐదేళ్ల వయసులో లేచిపోవడం, వారి ప్రేమ కోసం లోకాన్ని ఎదురిస్తా అనడం సినిమా కామెడీతో పాటు ఎమోషన్ కూడా ఉండబోతున్నట్టు ఉంది. త్వరలోనే సినిమా రిలీజ్ డేట్ని ప్రకటించనున్నారు. ప్రస్తుతం అయితే ఈ ట్రైలర్ మరియు ఈ సినిమాకి సంబంధించిన ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయనే చెప్పాలి.